ఐదు వేల సంవత్సరాల తర్వాత కురుక్షేత్ర ప్రాంతం తవ్వకాల్లో మహాభారత కాలానికి చెందిన సజీవ సాక్ష్యం దొరికినప్పుడు ఎవరికైనా ఏమనిపిస్తుంది? కురుక్షేత్ర ప్రాంతంలో ఇప్పటికీ సజీవంగా ఉన్న మహాభారత రహస్యం ఒకటి ఉంది. దాని గురించి ఇప్పటి వరకు ఎవరికీ తెలీదు. మరి ఈరోజు ఈ వీడియోలో ఆ మిస్టరీ రివీల్ కానుంది. మహాభారతంలోని ప్రధాన యోధుల్లో దానవీరుడు, శూరుడు, కర్ణుడి పేరు వినే ఉంటారు. ఈరోజు భారతదేశంలో ఒక గుహ ఉంది. అక్కడ నేటికి కర్ణుడికి సంబంధించిన ఒక రహస్యం దాగి ఉంది. ఇంతకు ఆ గుహలో ఏముంది? ఈ విషయం వింటే మీరు కూడా షాక్ అవుతారు. ఈ గుహ చుట్టూ నివసించేవారు మాకు చెప్పిన నిజం విని మేము షాక్ అయ్యాము. సూర్యపుత్ర కర్ణకు సంబంధించిన రహస్యాన్ని అతను మాకు చెప్పాడు. ఇది తెలుసుకున్న తర్వాత మీరు కూడా కంగారు పడతారు. గత ఐదు వేల సంవత్సరాలుగా ఇప్పటికీ కర్ణుడి కవచ కుండలాలు ఇక్కడున్నాయి. మహాభారత ఘట్టం, ఈ యుద్ధం జరిగింది పూర్తిగా నిజం అనే విషయం మనకు తెలుస్తుంది. కర్ణుడి కవచం, చెవిపోగుల గురించి చెప్పుకుందాం. ఇంద్రదేవుడు బ్రాహ్మణ వేషంలో ఉన్న కర్ణుడిని దానంగా కవచ కుండలాలు అడుగుతాడు. అవి ఎవరికైనా ఇచ్చేస్తే అతనికి ప్రాణగండం ఉంటుందని తెలిసినా వాటిని ఇచ్చేసిన గొప్ప దాత అతను. అయితే ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, కర్ణుడు దానం చేసిన కవచ కుండలాలు, చెవిపోగులు ఏమయ్యాయి? బహుశా దీని గురించి ఎవరికీ తెలియకపోవచ్చు, లేదా ఎవరూ ప్రస్తావించి ఉండకపోవచ్చు. అయితే కలియుగంలో కవచ కుండలాలు, చెవిపోగులు ఏ గుహలో ఉన్నాయో ఈరోజు ఈ వీడియోలో చెబుతాం. ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ నగరంలో ఒక రహస్యమైన గుహ ఉంది. నేటికీ కర్ణుని కవచ కుండలాలు ఇక్కడున్నాయని ప్రజలు చెప్తుంటారు. ఎందుకంటే ఈ గుహ మీద ముందుగా సూర్యకిరణాలు పడతాయి. గుహ లోపల సూర్యకాంతి కూడా బాగా ఉంటుంది. ఈ గుహ సమీపంలో నివసించే ప్రజలు మహాభారతంలోని కవచకుండలాల మీద సూర్యకాంతి పడి ఈ గుహ నుండి పసుపు కాంతి రావడం చాలాసార్లు చూశామని పేర్కొన్నారు ఛత్తీస్గఢ్లోని బీజాపూర్లో నివసిస్తున్న ప్రజలు. ఇంద్రదేవ్ రథం ఈ గుహ సమీపంలో పడిపోవడంతో ఆ చక్రాల గుర్తులు నగరంలో ఇప్పటికీ ఉన్నాయని చెప్తారు. దీని తర్వాత ఇంద్రుడు కవచకుండలాలు బీజాపూర్ గుహలో దాచాడట. అయితే నేటికి ఆ గుహ నుండి పసుపు కాంతి వెలువడుతుంది. ఆ వెలుగును కవచకుండలాల వెలుగుగా పరిగణిస్తారు. ఛత్తీస్గఢ్లోని బీజాపూర్లో ఉన్న ఈ గుహలోకి వెళ్లి కర్ణుడి కవచకుండలాలను కళ్లతో చూడాలని చాలామంది అనుకుంటారు. ఈ గుహ లోపలికి వెళ్లే మార్గం మూసేశారని ఇక్కడి స్థానికులు చెబుతున్నారు. కేవలం ఒక చిన్న ప్రదేశం నుండి ఈ దివ్యమైన పసుపు కాంతిని చూసే అవకాశం ఉంటుంది. ఈ గుహ లోపల సూర్యకాంతి వెళ్లడానికి ఎలాంటి ఖాళీ కూడా లేదు. కానీ ఈ గుహపై సూర్యకిరణాలు పడడంతో కవచకుండలాలపై ఈ కాంతి పడి ఆ వెలుగు ప్రకాశవంతంగా బయటకొస్తుంది. అయితే ఈ గుహ లోపల చూడాలంటే ఆ గ్రామ ప్రజలు ఎందుకు భయపడుతున్నారు అనే ప్రశ్న చాలామందిలో ఉంది. గ్రామ పెద్ద మాకు అసలు నిజం చెప్పారు. చాలా సంవత్సరాల ముందు ఒక వ్యక్తి కర్ణుడి కవచకుండలాలు నిజంగా ఈ గుహలో ఉన్నాయో లేదో తెలుసుకోవడానికి ప్రయత్నించాడు. అతను ఈ గుహ లోపలికి చూడడానికి ప్రయత్నించినప్పుడు అతను తన రెండు కళ్ళు పోయి గుడ్డివాడైపోయాడు.
ఈ సంఘటన తర్వాత గ్రామంలోని ఏ వ్యక్తి కూడా ఆ గుహ చుట్టుపక్కల ప్రాంతాలకు వెళ్ళనేలేదు. కర్ణుడికి సంబంధించిన ఈ చెవి పోగులు నేటికీ ఈ గుహలో ఉన్నట్టయితే మహాభారతం వంద శాతం నిజమని, కురుక్షేత్రం తవ్వకంలో కూడా ఇలాంటి అనేక రుజువులు లభించాయనడానికి ఇది సజీవ సాక్ష్యంగా నిలుస్తోంది. మహాభారతం ప్రపంచంలోనే అతిపెద్ద పురాణ గ్రంథం. ఇది చారిత్రక గ్రంథంగా పరిగణించబడుతుంది. హర్యానాలోని కురుక్షేత్రలో మహాభారత యుద్ధం జరిగిన సంగతి మనందరికీ తెలిసిందే. ఆ సమయంలో భీకర యుద్ధం జరిగింది. ఆ జరిగిన యుద్ధంలో భయంకరమైన రక్తపాతం కారణంగా కురుక్షేత్రంలోని భూమి ఇప్పటికీ ఎర్రగా ఉందని చెబుతారు. మహాభారత సంఘటన జరిగిన చోటునే భూమిలో పాతిపెట్టిన ఆనాటి కాలానికి చెందిన ఎన్నో అస్థిపంజరాలు కనిపిస్తాయి. ఆ తర్వాత మహాభారతం నిజంగానే జరిగిందని శాస్త్రవేత్తలు అంగీకరించారని పురావస్తు నిపుణులు అంగీకరించారు. మహాభారతంలోని అర్జునుడి చక్రవ్యూహం గురించి మీకు ఖచ్చితంగా తెలుసు. కానీ ఈ చక్రవ్యూహం యొక్క సజీవ సాక్ష్యం ఇప్పటికీ ఉంది. ఇది హిమాచల్ ప్రదేశ్లోని హమీర్పూర్ జిల్లా సాల్వి సింఘ్వికి దగ్గరలో ఉంటుంది. పాండవులు వనవాసం కోసం వచ్చినప్పుడు ఇక్కడే ఉన్నారు. అదే సమయంలో అర్జునుడు ఇక్కడ చక్రవ్యూహం యొక్క జ్ఞానాన్ని పొందాడు అంటారు. అలాగే ఇప్పటికీ ఇక్కడ ఒక రాతిపై అతను చెక్కిన ఈ చక్రవ్యూహం చిత్రం కనిపిస్తుంది. పాండవులు తమ అజ్ఞాతవాసాన్ని హిమాచల్ ప్రదేశ్లోని ఈ ప్రాంతంలో గడిపారు. ఇది మహాభారతం యొక్క ప్రధాన సాక్ష్యాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. శ్రీకృష్ణుని ద్వారక నగరం గురించి మీరు వినే ఉంటారు. శ్రీకృష్ణుడు ద్వారకా నగరాన్ని స్థాపించాడు. అతన్ని ద్వారక రాజు అని పిలుస్తారు. ఈ సమాచారం కూడా మహాభారతంలో కనిపిస్తుంది. అయితే గాంధారి శాపం వలన ఈ నగరం నీటిలో మునిగిపోయింది. కానీ ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే పురావస్తు శాఖ వారు గుజరాత్ సముద్రం క్రింద ఒక పురాతన నగరాన్ని కనుగొన్నారు. మరియు ఇక్కడ లభించిన ఆధారాలను పరిశీలించి భూమిపై పరిశోధన చేసినప్పుడు దాని ఉనికి మూడు నుంచి ఐదు వేల సంవత్సరాల నాటిదని తేలింది. శాస్త్రవేత్తలు కూడా సనాతన ధర్మానికి సెల్యూట్ చేశారు. సముద్రం లోపల కనిపించే నగరం శ్రీకృష్ణుడు నిర్మించిన పురాతన ద్వారకా నగరం తప్ప మరొకటి కాదని ప్రజలకు తెలిసింది. దీని వివరణ మహాభారతంలో కూడా ఉంది. మీరు లక్షగృహం పేరు వినే ఉంటారు. మహాభారతంలో లక్షగృహానికి ముఖ్యమైన పాత్ర ఉంది. ఎందుకంటే ఈ ప్రదేశంలో అంటే లక్క ఇంట్లో కౌరవులు పాండవులను తగలబెట్టడానికి కుట్ర పన్నారు. కానీ పాండవులు సొరంగం ద్వారా బయటపడి ప్రాణాలు కాపాడుకున్నారు. నేటికి ఈ లక్షగృహం ఉత్తరప్రదేశ్లోని బర్నావా ప్రదేశంలో ఉంది. అది ఐదు వేల సంవత్సరాల తర్వాత కురుక్షేత్రలోని తవ్వకాల్లో బయటపడింది. కురుక్షేత్ర సమీపంలో జరిగిన తవ్వకంలో భారత పురావస్తు శాఖ ఒక భారీ మనిషి అస్థిపంజరాన్ని దొరికింది. దీనిని చూస్తే ఈ అస్థిపంజరం ఏ సాధారణ మానవుడిది కాదని స్పష్టమవుతుంది.
ఈ అస్థిపంజరం మహాభారత కాలం నాటి ఘటోత్కచుడిది అనే విషయం తెలుస్తోంది. మహాభారత యుద్ధం వాస్తవానికి ఈ ప్రదేశంలో జరిగిందని పేర్కొంది. బ్రహ్మాస్త్రం పేరు కూడా మీరు వినే ఉంటారు. బ్రహ్మాస్త్రం అనే భయంకరమైన ఆయుధంతో ఈ యుద్ధం జరిగింది. రామాయణంలో లక్ష్మణుడు బ్రహ్మాస్త్రంతో మేఘనాథునిపై దాడి చేయాలని ప్లాన్ చేశాడు. అప్పుడు శ్రీరాముడు వారిని అడ్డుకుని ఇప్పుడు దానిని ఉపయోగించడం సరికాదని చెప్పాడు. ఇది మొత్తం లంకను నాశనం చేస్తుందని, చాలామంది అమాయకులు ప్రాణాలు కోల్పోతారని చెప్పాడు. బ్రహ్మాస్త్రం చాలా ప్రత్యేకమైంది. దీని కారణంగా రామాయణ మహాభారత కాలంలోని కొంతమంది యోధులు మాత్రమే బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించగల సామర్థ్యం ఉన్నవారున్నారు. వాళ్లే శ్రీకృష్ణుడు, ద్రోణాచార్యుడు, అసాత్ముడు, యుధిష్ఠిరుడు, కర్ణుడు, అర్జునుడు. ఈ ఆయుధం ఒక్క క్షణంలో ప్రపంచం మొత్తాన్ని నాశనం చేస్తుంది. అమెరికాకు చెందిన జె రాబర్ట్ ఓపెన్ హామెర్ అణుబాంబును మన బ్రహ్మాస్త్రం ఆధారంగానే తయారు చేశాడు. దుర్యోధనుడు కర్ణుడిని అంగరాజ్యానికి రాజుగా చేశాడు. ఇప్పుడు ఆ అంగరాజ్యమే ఉత్తరప్రదేశ్లోని గోండా జిల్లాగా పిలువబడుతోంది. కర్ణుడికి అర్జునుడిని ఓడించగల సత్తా ఉంది. మన జీవితంలో మన పరిస్థితి ఎలా ఉన్నా, మనం ఓడిపోయినా గెలిచినా, మనం పేదవారమైనా ధనవంతులమైనా ఎట్టి పరిస్థితుల్లోనూ మనం భగవంతుడిని విడిచిపెట్టకూడదు. పొరపాటున కూడా నిజాయితీని సమర్థించకూడదు. పాండవ కౌరవుల అస్త్ర కళా ప్రదర్శనలో కర్ణుణ్ణి చూసి దుర్యోధనుడు తనకు అర్జునుణ్ణి ఎదిరించేవాడు దొరికాడని ఉబ్బిపోయాడు. రాజకుమారుడు కానివాడు ఈ రంగంలోకి రాకూడదనేసరికి అతణ్ణి రాజుగా చేయడానికి అప్పటికప్పుడే కర్ణుణ్ణి అంగరాజ్యాధినేతగా చేశాడు. అలా కర్ణుడు రాజు కావాలనే కోరికకు అధీనమై అధర్మం వైపు చేరిపోయాడు. తల్లే స్వయంగా నువ్వు కౌంతేయుడివి అని చెప్పినా, అంతరాత్మ అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినా, భీష్ముడు చెప్పినా కూడా అధర్మపరుడైన దుర్యోధనుడి స్నేహాన్ని నిలబెట్టుకోవడమే సరైందనుకున్నాడు కర్ణుడు. కర్ణుడు మహాశౌర్యం కలవాడే, మహాదానాలు చేసినవాడే. శౌర్యము, వీరత్వము, దానగుణము గొప్ప ధర్మాలే. కానీ ఒక ధర్మం మరో ధర్మంతో వ్యతిరేకించేలాగా ప్రవర్తిస్తే ముందు చెప్పుకున్న ధర్మాలన్నీ వ్యర్థమైపోతాయి. కర్ణుడు దుర్యోధన దుశ్శాసన శకునులతో కలిసి తన ప్రతిభకు మచ్చను తెచ్చుకున్నాడు. అందుకనే అతనికి గురు శాపము, బ్రాహ్మణుడి శాపము వచ్చి పడ్డాయి. కానీ తన జీవితాంతం కర్ణుడు కర్మను నమ్మాడు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.